మహబూబాబాద్ జిల్లా గూడూరు మండల కేంద్రంలోని వాసవి కన్యకా పరమేశ్వరి హాల్లో ఆదివాసీ మహిళా సంఘం మహబూబాబాద్ జిల్లా కమిటీ సదస్సుకు రాష్ట్ర అధ్యక్షురాలు మైపతి వీణారాణి అధ్యక్షతన తుడుందెబ్బ జాతీయ కన్వీనర్ రమణల లక్ష్మయ్య మాట్లాడుతూ షెడ్యూల్ తెగలలోని రిజర్వేషన్ వర్గీకరణ జరిపినప్పుడు మాత్రమే ఆదివాసీలు విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాలలో న్యాయం జరుగుతుంది. సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటి ఒకటిన ఎస్సీ ఎస్టీలతో పాటు ఎస్టీ తెగలలో రిజర్వేషన్ వర్గీకరణ చేసుకోవచ్చని ఆయా రాష్ట్రాలకు ఏడుగురు జడ్జీల ధర్మాసనం తీర్పునిచ్చింది. ఎస్సీలతో పాటు ఎస్టీలలో కూడా వర్గీకరణ జరగాలంటే ఆదివాసీ మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, యువకులు రాష్ట్ర వ్యాప్తంగా తుడుందెబ్బ బలమైన ఉద్యమం తీసుకువచ్చి రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకువస్తేనే రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ కమిషన్ నియమిస్తుంది. ఆదివాసీలందరూ కూడా ఎస్టీలలో వర్గీకరణ కోసం ఉద్యమానికి సిద్ధం కావాలని పిలుపునిచ్చారు. తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షులు వట్టం ఉపేందర్ మాట్లాడుతూ షెడ్యూల్ తెగలలో వర్గీకరణ జరగాలంటే ముందుగా ఆదివాసీలందరూ కూడా సాంస్కృతిక సాంప్రదాయాలు కాపాడుకోవాలి. One in one by seventy చట్టం, పీసా చట్టం, అటవీ హక్కుల గుర్తింపు చట్టం అమలు కావాలంటే ఆదివాసీలందరూ కూడా చైతన్యం కావాలని పోరాడాలని, ఆదివాసీ హక్కుల చట్టాలను కాపాడవలసిన బాధ్యత కూడా మనందరిపై ఉన్నదన్నారు.
ఆదివాసీ మహబూబాబాద్ జిల్లా సదస్సుని మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ మహబూబాబాద్ జిల్లా కమిటీ ఎన్నిక కూడా చివరిలో ఉంటుంది. కాబట్టి మీరందరూ ఒట్టిగా రావాలి. బ్రిటిష్ కాలంలో దాదాపుగా రెండు వందల సంవత్సరాలు మన వాళ్ళు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు రాష్ట్రాలలో ఆదివాసీలు దాదాపుగా వేలాది మంది చనిపోయిన తర్వాతనే మనకి పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో మనకి ఏజెన్సీ జిల్లాలుగా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఆదివాసీ భూభాగాన్ని దానికి ప్రత్యేకంగా ఆఫీసర్లు నియమించడం జరిగింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల పదిహేడులో ఈ భూమి మీద మనకి హక్కు కల్పించడం జరిగింది బ్రిటిష్ కాలంలోనే. అంటే మనకి స్వతంత్రం రాకముందే మనకి ఏజెన్సీ ప్రాంతాలుగా ప్రత్యేక భూభాగంగా మనకి పంతొమ్మిది వందల పదిహేడులోనే మనకి కేటాయించడం జరిగింది. అప్పుడే ఈ
మన హక్కుల కోసం మనం ఎందుకు పోరాటం చేయకూడదు, మనం ఎందుకు బయటికి రాకూడదు? ఈ విషయాన్ని ఉద్దేశించి మన పెద్దలు, మన వక్తలు మనకు మంచి విషయాలు చెప్పి చెప్తారు, తెలియజేస్తారు. అందరూ చైతన్యవంతులు కావాలి, ముందుకు రావాలనే ఉద్దేశంతో ఈ సదస్సును వరంగల్ జిల్లాలో కూడా కమిటీ.
చేసుకోవడం జరిగింది. అసలు ఇప్పుడు అప్పటికంటే ఇప్పుడు కూడా చాలా చైతన్యవంతమైంది. అది మాత్రం చాలా సంతోషం. మన ఆదివాసీ మహిళలు మాకెందుకులే, మేము ఆడవాళ్ళు బయటికి ఎందుకు వస్తాం, మనం వచ్చినప్పుడు కూడా మన వెనక ముందు అంటనే ఉంటారు, వీళ్ళకేం పని పాట లేదు పోతున్నారు అని. మన కోసం ఎవరో బయట వచ్చి చేయరు కదా. ఇప్పుడు ఎవరు వచ్చినా మన మీద గిరిజనేతలు వస్తున్నారు, వీళ్ళకేం ఏంటో ఏం తెలియలేదని ఎవరికి ఇష్టం వచ్చినట్టు మన చేనులలో కూలి పని చేస్తున్నారు. మన పొలం వాళ్ళ కౌలుకి ఇవ్వాలి, వాళ్ళ చేనులో మనం పనికి పోవాలి. మన కోసం మనం చైతన్యవంతులమై మనం పోరాడితే మన హక్కులు మనం సాధించుకోవచ్చు. మన మహిళలకు కూడా భాగస్వామ్యం కావాలి, చైతన్యం కావాలి, ముందుకు రావాలి.
స్వతంత్రం ఏర్పచ్చి ఏర్పడ్డది. స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి బిఆర్ అంబేద్కర్ గారి నాయకత్వంలో ప్రత్యేక ప్రాంతాలుగా గుర్తించి సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలు, కట్టుబాట్లు, మన జీవన విధానాన్ని గుర్తించిన తర్వాతనే ఆనాడు అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకి ఐదారు షెడ్యూల్ తీసుకురావడం జరిగింది. అంతకన్నా ముందు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నిజాం దాదాపుగా ముప్పై తెగలు ఈ ప్రాంతంలో జీవనం గడుపుతున్నవి. ఈ ముప్పై తెగల మీద ఐబన్డార్ఫ్ మరి ఆనాడు పరిశోధన చేయడం జరిగింది. ఆ పరిశోధనలో భాగంగా మన యొక్క సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాల వల్ల వేరే ప్రాంతం వాళ్ళు ఆ ప్రాంతంలో పోయి వాళ్ళని అనేక రకాల ఇబ్బంది పడుతున్నారనే నివేదిక ఇవ్వడంతో అక్కడ మరి ఆనాడు నైజాం ప్రభుత్వానికి ఎందుకోసం మరి పోరాటం చేస్తున్నారు. పంతొమ్మిది వందల నలభైలో మరి కొమర